నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. పాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాగ్నికుడా,
మన
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఈనాటి హంద్రీనీవా సుజల స్రవంతి పథకంలో భాగంగా కుప్పం బ్రాంచ్ కెనాల్ జలహారతి కార్యక్రమానికి మనందరి ముందుకు విచ్చేయబోతున్నారు. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ క్షణం రానే వచ్చింది. మన కుప్పం ప్రజల దాహార్తిని తీర్చిన ఆ అపర భగీరథుడు, అమరావతి నిర్మాణ సారథి, స్వర్ణాంధ్రప్రదేశ్ రూపశిల్పి, ప్రపంచ యవనికలో తెలుగు వాళ్లను అగ్రస్థానంలో నిలపాలని కలలు కంటున్న ఒక గొప్ప విజనరీ లీడర్ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరికొద్ది క్షణాల్లో మన వేదిక వద్దకు రాబోతున్నారు. మన కుప్పం ప్రజల దాహార్తిని తీర్చి మన రైతుల కన్నీటిని తుడిచిన ఆ అపర భగీరథుడు మరి కాసేపట్లో మన స్టేజ్ పైకి రాబోతున్నారు. మీ అందరి కరతాళ ధ్వనులతో వారికి స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. హంద్రీనీవా సుజల స్రవంతి పథకంతో దాదాపు ఆరు లక్షలకు పైగా ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఎన్నో లక్షల మంది ప్రజల దాహార్తిని తీర్చేటటువంటి ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఎంతో దృఢ సంకల్పంతో ఈ పథకాన్ని పూర్తి గావించి ఈనాడు ఆ కృష్ణమ్మ తల్లిని మన కళ్ళ ముందర సాక్షాత్కరింపజేసినటువంటి ఆ అపర భగీరథునికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
నిజంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, యావత్ భారతావని కూడా కుప్పం ప్రాంత ప్రజలకు రుణపడి ఉంటుంది. ఇటువంటి ఒక మహానాయకుణ్ణి ఈరోజు రాష్ట్రానికి అందించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని యావత్ భారతావనిలోనే కాకుండా ప్రపంచంలో కూడా ఒక గొప్ప గుర్తింపుని సంపాదించి పెట్టేటటువంటి ఒక మహానాయకుణ్ణి ఈరోజు సమాజానికి అందించినటువంటి ఘనత మన కుప్పం ప్రజలది. ఎంతో గొప్ప దార్శనికతతో రెండు వేల నలభై ఏడు నాటికి మన ఆంధ్రప్రదేశ్ యావత్ భారతావనిలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలోనైనా సరే తెలుగు వాళ్ళు ముందంజలో ఉండాలి అన్నటువంటి గొప్ప గొప్ప కలలను కంటూ ఆ కలల్ని నిజం చేసుకోవడానికి అహరహము శ్రమిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? నిజంగా ఆంధ్రప్రదేశ్ వాసులుగా, మరీ ముఖ్యంగా కుప్పం ప్రాంత ప్రజలుగా పుట్టడం మనందరి యొక్క ఎన్నో జన్మల పుణ్యఫలం అనడంలో ఎలాంటి సందేహం లేదు.
మన ఎదురు చూపులు ఫలించి మరికొద్ది క్షణాల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేజ్ పైకి రాబోతున్నారు. మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఆ గొప్ప క్షణం మన ముందు సాక్షాత్కరించబోతోంది. మనందరం ఇదివరకే వీక్షించాం లైవ్లో మన కృష్ణమ్మ తల్లికి జలహారతి సమర్పించి ఆ తల్లిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఆ కృష్ణమ్మ తల్లి కరుణా కటాక్షాలు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆకాంక్షించి వారిని కోరి ప్రార్థించి మన ముందుకు రాబోతున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. మన కోసం, మన అభివృద్ధి కోసం రాత్రింబవళ్ళు శ్రమిస్తూ, వయసు అన్నది కేవలం ఒక నంబర్ మాత్రమే మన గౌరవ ముఖ్యమంత్రి గారి విషయంలో. వారిని ఎంతోమంది యువత స్ఫూర్తిగా తీసుకోవాలి. మనం జీవితంలో పైకి రావాలి అంటే ఎలా కష్టపడ్డాలో, ఏ విధంగా మన భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలో ఆచరించి చూపించినటువంటి ఒక మార్గదర్శి. వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి కలను సాకారం చేసుకోవడానికి మనందరం కూడా మన వంతు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ గురుతర బాధ్యత ఆ కుప్పం ప్రాంత ప్రజలపై మరింత ఉందని భావిస్తున్నాం. ఈనాటి మన హంద్రీనీవా సుజల స్రవంతి పథకంలో భాగంగా నిర్మించినటువంటి కుప్పం బ్రాంచ్ కెనాల్ జలహారతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుప్పం ప్రాంత ప్రజలకు, చిత్తూరు జిల్లా వాసులకు, అధికారులకు, అనధికారులకు, ప్రజానాయకులకు, ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. మరికొద్ది క్షణాల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన ముందుకు రాబోతున్నారు. వారితో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జల వనరుల శాఖ మాత్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు రాబోతున్నారు. వారితో పాటుగా గౌరవ ఎంపీ గారు శ్రీ దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారు స్టేజ్ వద్దకు రాబోతున్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని యా- యావత్తు ముందుండి నడిపిస్తున్నటువంటి మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీ సుమిత్ కుమార్ ఐఏఎస్ గారు, అలాగే Kuppam area development authority project director, Kuppam ప్రాంత అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి మన శ్రీ వికాస్ మర్మత్ ఐఏఎస్ గారు కూడా స్టేజ్ వద్దకి విచ్చేశారు.
పడి అల్లాడిపోయిన కుప్పం నేల, ఎండిన చెరువులు, బావులు, దాహంతో తల్లడిల్లిన ప్రజలు. ఇది ఒకప్పటి కుప్పం దయనీయ స్థితి, పరిస్థితి. అప్పుడు వర్షాధార వ్యవసాయం మాత్రమే ఆధారం. వాన లేకపోతే బీడుబారిన భూములు, బక్క చిక్కిన పశువులు, మూడు నాలుగు కిలోమీటర్లు నడిచి కడవల్లో కష్టపడి నీరు తెచ్చుకునే మహిళలు. ఇది నాటి పరిస్థితి. కానీ ప్రతి చీకటి రాత్రికి ఒక వెలుగైన ఉదయం తప్పక వస్తుంది. ఆ వెలుగైన ఉదయమే ఈ నేలపై అడుగుపెట్టిన మహనీయుడు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి రూపంలో వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయన కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యేగా అడుగుపెట్టిన క్షణం నుంచి కుప్పం చరిత్రలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. కరువు కాటకాలతో విలవిలలాడిన నేల అభివృద్ధి పదంలోకి అడుగులు వేయటం మొదలుపెట్టింది. ఆయన చూపిన దారిలో మహోత్తరమైన అభివృద్ధి ప్రయాణానికి చిన్న చిన్న అడుగులు మొదలయ్యాయి. నీరు చెట్టు, వాటర్ షెడ్, పనికి ఆహారం, ఇవి కేవలం పనులే కాదు, ఇవి ఆయన భవిష్యత్తు దృష్టికి సంకేతాలు. కుప్పం.